హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను మిల్ మేకర్ మసాలా కర్రీ చేసి చూపించబోతున్నాను. అది కూడా కొత్త స్టైల్లో చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ మీరు రైస్లో అయినా చపాతీలో అయినా లేదనుకోండి పులావ్లో కూడా చాలా బాగుంటుంది. మీరు మిల్ మేకర్ కర్రీ చాలాసార్లు చేసే ఉంటారు కదా, సో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. సో ముందుగా నేను ఒక కప్పుతో సోయాబీన్ తీసుకున్నాను, మిల్ మేకర్ అంటారు కదా. సో ఇప్పుడు ఇందులోని మీరు వేడి నీళ్ళు వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకొని ఒక ఐదు నిమిషాలే ఉంచుకోవాలండి, మరీ మెత్తగా అవ్వకూడదు, కొంచెం మెత్తబడాలన్నమాట అంతే. సో ఐదు నిమిషాల తర్వాత ఇలా నీటి నుంచి గట్టిగా పిండుకొని వేరే గిన్నెలో తీసుకోవాలి. బాగానే పిండుకోవాలండి, అంటే వాటర్ అయితే ఉండకూడదు అనమాట, కొంచెం డ్రైగానే ఉండాలి, అలా పిండుకోవాలి. సో ఇలా మొత్తం పిండుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, డ్రై డ్రైగా ఉంది కదా, ఇలా ఉండాలన్నమాట. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని పిడికిడు కొత్తిమీర, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక మూడించు అల్లంని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే మీరు సోయాబీన్ మనం పిండుకొని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని మరీ మెత్తగా మిక్సీ చేసుకోకుండా కొంచెం బరక్ బరక్గా మిక్సీ చేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట, కీమా లాగా అనమాట. సో ఇలా మిక్సీ చేసిన తర్వాత ఇందులో ఒక వన్ టీ స్పూన్ అయినా హాఫ్ టీ స్పూన్ అయినా గరం మసాలా, తగినంత ఉప్పు, అలాగే శనగపిండి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. మీరు కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు, సపోజ్ మీకు బైండింగ్ అవ్వకపోతే. సో ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం ఏం లేదండి, సోయాబీన్ లోపలనే కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి చక్కగా బైండ్ అయిపోద్దండి. ఇలా బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెం ముద్ద తీసుకొని ఇలా ఉండల్లాగా చుట్టుకోవాలి. కొంచెం గట్టిగానే ప్రెస్ చేస్తూ ఉండల్లాగా చుట్టుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజులో ఉండలు చుట్టుకున్నానండి, మీరు కావాలంటే చిన్న చిన్న ఉండలు కూడా చేసుకోవచ్చు. మీ ఇంట్లో గెస్ట్ ఎక్కువ మెంబర్స్ ఉన్నారనుకోండి, చిన్న చిన్న ఉండలు కూడా చేసుకొని ఎక్కువ కర్రీలా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను మీడియం ఉండలు చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ ఉండలన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేయకండి, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మీరు ఇటు అటు టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులు గోల్డెన్ కలర్లో రావాలండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి వీడియోలో మంచి కలర్ వచ్చేసాయి కదా. ఇవి మీరు ఉట్టినే కూడా అలా స్నాక్లో కూడా తీసుకోవచ్చండి, మీరు కావాలంటే కర్రీలో కూడా చేసుకోవచ్చు అనమాట. టూ ఇన్ వన్ స్నాక్లో కూడా చాలా బాగుంటాయండి బాల్స్ అయితే, మా పిల్లలైతే ఇష్టపడి తింటారు. సో ఈ బాల్స్ అన్నీ ఫ్రై చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర, గరం మసాలాలు వేసుకోవాలి. నేను ఇక్కడ దాల్చిని, యాలకులు, లవంగీలు, బిర్యానీ ఆకు ఒకటి వేసుకున్నాను అంతే. అలాగే ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక వన్ టీ స్పూన్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద సైజు టమోటాల్ని పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ అంత పసుపు, ధనియాల పౌడర్ ఒక వన్ టీ స్పూను, జీలకర్ర పౌడర్ ఒక హాఫ్ టీ స్పూను, అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి. కారం ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోండి. ఇలా మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక అర నిమిషం ఫ్రై చేశాక మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ఈ పేస్ట్ చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక కప్పుతోని వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు చూడండి, మీకు మరీ థిక్గా అనిపిస్తే మీరు వాటర్ ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ కర్రీకి గ్రేవీ కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది, అందుకే నేను కొంచెం తక్కువే వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ఆయిల్ ఇలా సపరేట్ అయిపోయింది కదా, గ్రేవీ చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ బాల్స్ మనం చేసుకొని ఉంచుకున్నాం కదా, సోయాబీన్ బాల్స్, ఇవన్నీ వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక్క రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. మరీ బాల్స్ని ఎక్కువ కదపకండి, ఈ గ్రేవీని ఈ బాల్స్ పైన అలా వేయండి అంతే. ఎందుకంటే ఇవి కుక్ అయినప్పుడు విడిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకే జస్ట్ వేసిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలే అంతే. ఇలా బాగా కుక్ అయిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది సోయాబీన్ మసాలా కర్రీ. డిఫరెంట్ స్టైల్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.